వస్త్ర వ్యాపార రంగ దిగ్గజంగా వెలుగొందుతున్న శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం వారు ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయడంలోనూ తమ దాతృత్వాన్ని కనబరుస్తున్నారు. శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యం వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకుని ఖాతాదారుల కోసం అలాగే Tirupati ప్రజల కోసం ఉగాది పండుగ సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఆదివారం మధ్యాహ్నం నుంచి ఏర్పాటు చేసిన ఈ మజ్జిగ చలివేంద్రం ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మజ్జిగ పంపిణీ చేసి దాహార్తులకు వేసవి తాపాన్ని తీర్చారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు వేసవి బాధ నుంచి ఉపశమనాన్ని కలిగించే విధంగా మజ్జిగ చలివేంద్రం అలాగే చల్లటి ఆర్ఓ నీరు 24 గంటలు సౌకర్యం ఏర్పాటు చేసినందుకు శుభమస్తు షాపింగ్ మాల్ వ్యవస్థాపకులైన భయ్యా రవి, భయ్యా వాసులను అభినందించారు. ఇంతేకాకుండా గుండె జబ్బు నివారణ మందుల కిట్లను అలాగే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ యూనిట్లను అందజేసి వారి దయార్ద్ర హృదయాన్ని చాటుకున్నారని కొనియాడారు. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, వారికి ఆ శక్తిని ఆ దేవదేవుడైన కలియుగనాథుడు వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శుభమస్తు షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
కొన్ని సంవత్సరాలుగా ఉగాది పర్వదినాన్ని నుంచి Tirupati గంగమ్మ జాతర వరకు నిత్యం ఈ ఎండాకాలంలో ఇక్కడ వస్తున్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి కొన్ని సంవత్సరాలుగా వారు దాదాపు నాకు తెలిసి ఇది 8వ సంవత్సరం అనుకుంటా, 8 సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగిస్తూ వస్తున్నారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో చేసే దిశగా ఇప్పటికే ఈ శుభమస్తు ద్వారా ఈ లాటరీ విధానం ద్వారా అనేక మంది పేద ప్రజలకు నా చేతుల మీదుగా 2 వీలర్లు, 4 వీలర్ల కార్లు బహుమానంగా తీసి ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే శక్తిని, బలాన్ని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి శుభమస్తు యాజమాన్యానికి, సిబ్బందికి, అంకిత భావంతో పనిచేసినటువంటి సిబ్బందిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. Tirupati లో నాణ్యమైనటువంటి వస్త్రాలని ప్రజలకు అందించే విధంగా యాజమాన్యంతో పాటు సిబ్బంది కూడా వారికి తోడుగా ఇక్కడ పనిచేస్తున్నారు. వారందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.